మరి అటువంటి గ్రహణాన్ని మనం తప్పించుకోవాలని చెప్పి మొన్న అందరం కలిసి ఏం చేసినాం? కాంగ్రెస్ కోటేసినాం. చేయి గుర్తు కోటేసి మన ముద్దు బిడ్డ వీర్లపల్లి శంకర్ అన్నని మరీ ముఖ్యంగా ఈ గ్రామం నుంచి భారీ మెజారిటీ ఇచ్చి శంకర్ అన్నని గెలిపించుకున్నాం. గెలిపించుకున్నామా? గెలిపించుకున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం సాధించుకున్నాం. ఇంకోటి ఏంటంటే మనకి ఇంకొక అదృష్టం ఏం కలిసి వచ్చిందంటే మన జిల్లా వాసి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అన్న మనకు ముఖ్యమంత్రి అయింది. అంటే పెద్ద పెద్ద పీట మీద కూర్చునేట ఆయన కూడా మన ఆయనే అయింది. అంటే ఇక్కడ మనం ఒక్కటే గమనించాల్సింది ఏంటంటే, వద్దు అనుకొని మనం తల చెయ్యి చెయ్యి కలుపుకొని మనం ఒక గూడు కట్టుకున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అనే గూడు కట్టుకున్నామా? అందరం కలిసి కట్టుకున్న గూడుని దానికి 3 నెలలు కూడా ఎండి అది గట్టి పడక ముందే కూల్చేద్దామా? చెప్పండి అక్క, మీరే చెప్పండి, కూల్చేద్దామా? కూలిపోదు కదా. మనం ప్రేమతోటి కదా దాన్ని కట్టుకున్నది, దాన్ని కాపాడుకోవాలనా లేదా? ఎండకి వానకి దాన్ని కాపాడుకొని గట్టి పరుచుకోవాలనా లేదా? అవునా కాదా అన్నయ్య? కాబట్టి దానికి అది గట్టి కావాలంటే కొత్త సమయం పడుతుంది కదక్క. అవునాక? మన సమస్యలు ఉన్నాయి అక్క. మీరు అలసిపోయి ఉన్నారు, 10 ఏళ్ళు అలసిపోయి ఆశ కొద్దికి మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ వస్తే అన్ని అప్పుడు మనకి ఎట్లా జరిగినాయో ఇప్పుడు మనకి అన్ని హామీలు వస్తాయి అన్న ఉద్దేశంతో మీరు తెచ్చుకున్నప్పుడు మనం దాన్ని కాపాడుకోవాలి కదా. కాపాడుకునే బాధ్యత ఎవరిది? మనదే కదక్క, మనదే కదా. కాబట్టి మన ప్రభుత్వానికి రేవంత్ అన్న వచ్చిన 3 నెలలనే 3 హామీలు ఆయన ఇవ్వడం జరిగింది. కానీ ఎందుకు మధ్యలో ఇప్పుడు ఎందుకు ఆగిపోయింది అంటే అది అదృష్టమా దురదృష్టమా నాకు ఎట్లా చెప్పాలో తెలుస్తలేదు. కానీ మనకి 2 కోడ్లు వచ్చినాయి. ఒకటి ఎమ్మెల్సీ కోడ్, మన జిల్లాకి, ముఖ్యంగా మన జిల్లాకి ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది, ఎంపీ కోడ్ వచ్చింది. వచ్చినందుకు మన ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏవి కూడా మనకి చేరవు, ప్రస్తుతానికి నిలిపివేస్తారనమాట. ఒకసారి కోడ్ అయిపోయిన తర్వాత మళ్ళా అన్నీ కూడా మనం ఎట్లయితే హామీలు ఇచ్చినామో అవన్నీ చేస్తాం. 3 గ్యారంటీలు ఇచ్చిన ఆయన ఇంకో 3 గ్యారంటీలు ఇయ్యడాక? ఏ గ్యారంటీ ఏ హామీ ఇయ్యనోడు 10 ఏళ్ళు మనం వాడిని గద్దె మీద కూర్చోబెట్టినాం కదా. మరి 3 గ్యారంటీలు 3 నెలలు ఇచ్చిన ఆయన వచ్చే ఒక 4-5 నెలలలో ఇంకో 3 గ్యారంటీలు మనకి అమల్లోకి తీసుకురాలేడా? మన ముఖ్యమంత్రి సమర్థుడనే కదా మనం ఎన్నుకుంది, మన ఎమ్మెల్యే సమర్థుడనే కదా మనం ఎన్నుకుంది. మరి ఆయనకి మనం బలం ఇయ్యాలి కదా. ఓట్ల రూపకంలో మీరు మెజారిటీ ఇచ్చిండ్రు, మరి సమయం కూడా ఇయ్యాలి కదా. కాబట్టి ఒక్కటే ఒకటి, మీరు శంకర్ అన్నని గెలిపించిండ్రు, మన అదృష్టం కొద్దికి రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయింది. ఇప్పుడు మీరు గనక మళ్ళా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఈ 13వ తారీఖు నాడు మరొక్కసారి చేయి గుర్తు కోటేసి వంశీచంద్ రెడ్డి గారిని గెలిపించినట్టయితే వీళ్ళిద్దరూ శంకరన్న, వంశన్న కలిసి మన ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని మన ప్రాంతానికి కావాల్సిన అభివృద్ధి పనులన్నీ కూడా చకచక చకచక అయిపోయి ప్రతి పథకం మన గడప గడపకు చేరేటట్టుగా పనిచేస్తారు. వడ్డించేటోడు మనోడైతే ఏ బంతిలో మనం కూర్చున్నా కూడా మన కాడికి బువ్వ వస్తుందా రాదా? వడ్డించేటోడు మనోడైతే అరే అవో మా అక్క, మా చెల్లె, మా అన్న, మా తమ్ముడు అని ఏం చేస్తాడు? ఏ బంతిలో కూర్చున్నా మన కాడికి వచ్చి వడ్డిస్తాడు, నాలుగు ముక్కలు ఎక్కువ పెడతాడు. అవునా కాదా? ఇప్పుడు మనకి జరిగేది కూడా అదే. వడ్డించేటోళ్ళు ఎవరు? శంకర్ అన్న, రేవంత్ అన్న మనకున్నారు. వీళ్ళ మధ్యలో వారధి వంశన్నని మనం గనక ఎన్నుకున్నట్టయితే ముగ్గురు కలిసి త్రిశక్తి త్రిమూర్తులయ్యి ప్రతి పథకాన్ని ఇంటికి చేరేస్తారు. మన ప్రాంతం మొత్తాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారు. కావున మీరందరూ కూడా మీ ఇంటి ఆడపిల్లగా వచ్చి నేను మిమ్మల్ని అడుగుతున్నా, అంటే నా సొంత అక్క చెల్లెళ్ళు కాబట్టి నా పుట్టినిల్లు అనుకొని నేను మీ అందరినీ కూడా ఇక్కడ అడుగుతున్నా.
హలో, వర్క్లో ఉన్నారా? వర్క్లో ఉన్నా, మళ్ళీ చేస్తా.
అందరి పేరు పేరున అడిగేది ఏంటంటే వచ్చే 13వ తారీఖున మీరందరూ కూడా మీ విలువైన ఓటుని మొన్న ఎట్లయితే చేయి గుర్తుకే ఓటేసి శంకరన్నని గెలిపించిండ్రో మళ్ళొక్కసారి అదే చెయ్యికి బలాన్ని మరింత ఇయ్యడానికి మళ్ళా చేయి గుర్తు ఓటేసి వంశీచంద్ రెడ్డి గారిని శంకరన్నకి ఇచ్చిన మెజారిటీ కన్నా రెట్టింపు మెజారిటీ ఇచ్చి ఆయనను గెలిపించాలని నేను సవినయంగా కోరుకుంటున్నానక్క.
అర్థం చేసుకో, షూట్లో ఉన్నా అంటున్నా. నీకు వినపడట్లేదా నా ఫోను? చేస్తాను ఒకసారి ఆగు. అర్థం చేసుకో.
మీ సమయాన్ని ఇచ్చినందుకు, ఎండను కూడా లెక్క చేయకుండా మా కోసం ఇంతసేపు ఇక్కడ ఉన్నందుకు చాలా చాలా సంతోషం. అది చూసినా? అందుకే ఇప్పుడు ఓకేనా? మీ ఊరు వాసితో నేను మాట్లాడినా కదా, ఓకేనా? మీరందరికీ ఇప్పుడు ఓకేనా? బొడ్రాయి దగ్గర నిలబడి నేను మీకు చెప్తున్నా కదా, మీ అందరి కోసం తప్పకుండా వంశీచంద్ రెడ్డి గారు, శంకరన్న కలిసి పనిచేసి మీ అందరికీ మేలు చేసి మనందరం సుఖ సంతోషాలతో ఉండేటట్టుగా చూస్తాం. ధన్యవాదాలు.